రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మేట్ మండలం గండిచెరువు గోదా రంగనాథ స్వామి ఆలయంలో శ్రీరాముల వారి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, అర్చకులు మాట్లాడుతూ ఈ దేవాలయం 600 సంవత్సరాల పురాతన వైష్ణవ దేవాలయమని, కాకతీయుల కాలంలో నిర్మించబడినదని పురాణాల్లో తెలుస్తుందని తెలిపారు. ప్రతి సంవత్సరం ఆలయంలో ఉత్సవాలు, పూజలు, హోమాలు, పండుగలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. స్థానిక గ్రామ పెద్దలతో ఈ దేవాలయం ఎంతో అభివృద్ధి చెందిందని, సీసీ రోడ్లు, కళ్యాణ మండపం, ఎన్నో కార్యక్రమాలకు గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు సహాయ సహకారాలు అందిస్తున్నారని అన్నారు. కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీ గోదా రంగనాథ దేవతాయ నమః. ఈ గోదా రంగనాథ స్వామి దేవాలయం అనేది రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండల్ గండి చెరువు గ్రామంలో గత 600 సంవత్సరాల పైచిలుకే ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి వైష్ణవ దేవాలయం ఇది. ఈ దేవాలయంలో ప్రతిరోజు పూజా కార్యక్రమాలతో పాటు బ్రహ్మోత్సవాలు, ఇంకా గోదా కళ్యాణము, శ్రీరామనవమి ఉత్సవాలు ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. ఈ దేవాలయం ప్రత్యేకత అతి పురాతనమైనది. ఈ కాకతీయుల కాలం నాటిదనిగా చెప్తుంటారు. ఈ పురాతన దేవాలయం ఇది. భక్తులకు కోరిన కోరికలు ఇచ్చే స్వామి అని, స్వామిని నమ్ముకుంటే కోరిన కోరికలన్నీ కూడా ఫలిస్తాయని ఈ ప్రజలందరి నమ్మకం, భక్తుల నమ్మకం. మరియు ఈ గ్రామం పెద్దలు మరియు భగవద్భక్తులు, ఇక మా దాతలు కూడా ఉన్నారు. ఆ దాతల సహాయ సహకారాలతోటి బ్రహ్మోత్సవాలు కానీ ఇతర ఏ కార్యక్రమాలైనా కానీ వీళ్ళ సహాయ సహకారాలతోటే ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. ఇక్కడ స్వామివారికి ప్రతిరోజు ధూప దీప నైవేద్యాలతో అన్ని కార్యక్రమాలు జరుగుతుంటాయి. భక్తుల సహకారం, దాతల సహకారంతో కూడా ఇది జరుగుతుంటుంది. ఇలాంటి కార్యక్రమాలు జరిగిన దాతలు, పెద్దలు, దాతల సహకారంతో ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా చైర్మన్ జక్క రవీందర్ రెడ్డి అండ్ కమిటీ సభ్యులు, మార్కెటింగ్ వైస్ చైర్మన్ భాస్కర్ చారి వీళ్ళ ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. వాళ్ళ ఆధీనంలోనే జరుగుతున్నాయి. ఇది యొక్క ఈ స్వామి యొక్క
నా పేరు జక్క రవీందర్ రెడ్డి. ఈ టెంపుల్కి గత సంవత్సరం నుంచి చైర్మన్గా ఉన్నాను. ఇది చాలా వైష్ణవ దేవాలయంలో పురాతనమైన దేవాలయము. హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో స్వయంభు నిలిచినటువంటి రంగనాథ స్వామి, రంగనాథ శ్రీ అండాలమ్మ రంగనాయక స్వామి దేవాలయము. ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి సీతారాముల కళ్యాణము, బ్రహ్మోత్సవాలు 3 రోజులు బ్రహ్మాండంగా జరుగుతాయి. ఈరోజు కళ్యాణం 1:05 భద్రాచలం టైంకే ఇక్కడ కూడా కళ్యాణం జరుగుతుంది. ఈ గ్రామము చాలా, ఈ దేవుడు చాలా పవిత్రమైన దేవాలయము. ఈ ఈ దేవాలయంలో కోరుకున్న కోరికలు నెరవేరుతాయని చుట్టుముట్టు గ్రామాల ప్రజలు ఇప్పుడే దాదాపుగా 10,000 మంది జనాలు వచ్చారు. రాత్రి రేపు పొద్దున వరకు ఇంకొక 5 నుంచి 10,000 మంది భక్తులు వచ్చి ఈ దేవాలయాన్ని దర్శించుకుంటారు. అవసరం ఏమైందంటే మన శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి కృషితో ఈ దేవాలయానికి కొండపైకి రోడ్డు వేయించిన, సీసీ రోడ్డు వేయించినాము 22 లక్షలతో. అదేవిధంగా మా గండిచెరు మాజీ సర్పంచ్ సంజయ్ రెడ్డి, మా అన్న, నేను రవీందర్ రెడ్డి ఇద్దరం మేము కలిసి ఈ దేవాలయ కొండపైకి మెట్ల పైన కూడా కప్పు సొంత నిధులతో మెట్ల పైన కప్పు వేయించినాము.
గన్నవరం చంద్రశేఖరరావు గారు, నల్లమల ప్రభంద్రం గారు,
అదేవిధంగా ప్రత్యేకంగా ఈ సంవత్సరం చాలా మంది జనాలు వచ్చారు. అభివృద్ధి చూసి చాలా మంది, అంటే ఇంతకుముందు గ్రామంలోని పెద్దలు మెట్లు ఎక్కలేని పరిస్థితి ఉండేది. ఈరోజు రోడ్డు ద్వారా పోయి చాలా మంది కూడా వచ్చి దర్శనం చేసుకున్నారు.
అంటే ఇంకా అభివృద్ధి పనులు చేయాల్సిన ఏమున్నాయి? ఇంకా
అభివృద్ధి పనులు దేవుడు మాకు ఏది సంకల్పం ఇస్తుందో అది చేస్తూ ఉన్నాము.
చాలా ఉన్నాయి చేయాల్సినవి.
చాలా ఉన్నాయి మాకు చేయాల్సిన. మా దేవుడు మాకు ఏ విధంగా చేసిన అనుగ్రహం ఉంటే ఏదైనా ముందు చేస్తాం.
ఆయన అనుగ్రహం ఉంటే కంపల్సరిగా ముందుకు ముందుకు చేస్తాను.
ఇక్కడ 3 నుంచి 5,000 మంది ఇప్పుడు అన్నదానం కార్యం తిన్నారు.
ఆరు మహేష్ యాదవ్ గారు 150 రూపాయలు.
అంటే మా లెక్కల ప్రకారం ప్రతి సంవత్సరం 3 నుంచి 4,000 మంది భక్తులు కూడా అన్నదానం.
ఆరు రాములు గారు 100 రూపాయలు సమర్పిస్తున్నారు.
ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. మన చైర్మన్ జక్క రవీందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా పాలకవర్గ సభ్యులు, కమిటీ సభ్యులు కూడా వాళ్ళ కృషితో బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మాది గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది.
కోరడం గ్రామ ప్రజానీకము మరియు కార్యకర్తలు
మన పెద్దలు గౌరవనీయులు ఇబ్రాహీంపట్నం నియోజకవర్గ ముద్దుబిడ్డ మల్రెడ్డి రంగారెడ్డి గారి ఆధ్వర్యంలో అన్నగారు కూడా నిన్న ఏమైతుందంటే నిన్న ఒక రోజు ముందు శ్రీరామనవమి కంటే ఒక రోజు ముందు ఈ శ్రీ గోదా రంగనాథ స్వామి దేవాలయం కాబట్టి శ్రీ గోదా రంగనాథ స్వామి కళ్యాణము మహోత్సవము నిన్న చేయడం జరిగింది.
రూపాయలు.
ఆ రోజు మన నిన్నటి రోజున మల్రెడ్డి రంగారెడ్డి గారు రావడం జరిగింది.
రూపాయలు.
స్వామివారికి కూడా వడిబియ్యం పోయడం జరిగింది. అన్నగారి సహకారంతో 22 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు కూడా నిర్మించుకోవడం జరిగింది ఈ సంవత్సరము. అది కూడా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది ఎమ్మెల్యే గారు వచ్చి. మరి అదేవిధంగా కొండపైకి మెట్ల ద్వారిన కప్పు పైకప్పు దాతలు కూడా మన చైర్మన్ జక్క రవీందర్ రెడ్డి గారు, మాజీ సర్పంచ్ జక్క సంజయ్ రెడ్డి గారు సొంత నిధులతో ఆ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఇంకా లైటింగ్ కానీ రామోజీ వారు కూడా వారి సహకారంతో కూడా ప్రతి సంవత్సరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా అంగరంగ వైభవంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు ఏర్పాటు చేస్తాము ప్రతి సంవత్సరం. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం కూడా చాలా బ్రహ్మాండంగా చేయడం జరిగింది మన కమిటీ ఆధ్వర్యంలో. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఆ భగవంతుని కృపతో ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసేటుంటాయి, అవి కూడా దాతల సహకారంతో చేస్తామని. ముఖ్యంగా మా గ్రామము ఈ అబ్దుల్లాపూర్ మెట్ మండలంలో చివరి గ్రామం అవుతుంది. ఎందుకంటే మాకు వే ఇక్కడికి రావడమే జరుగుతుంది, కానీ వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్ళాల్సి వస్తుంది. అలాంటి మా గ్రామానికి మన ఎమ్మెల్యే పెద్దలు మల్రెడ్డి రంగారెడ్డి గారి సహకారంతో తుర్కయాంజాల్ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో వాళ్ళ రెవెన్యూ పరిధి వరకు 5 లక్షల రూపాయలతో స్ట్రీట్ లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పెద్దంబర్పేట మున్సిపాలిటీ కమిషనరు ఆ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో వాళ్ళ రెవెన్యూ పరిధి కూడా ఒక 5 లక్షల రూపాయలతో స్ట్రీట్ లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే దాదాపు సంగీ రోడ్ నుంచి గండిచెరువు గ్రామం వరకు దాదాపు 10 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు మంచిగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది మన ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారి సహకారం.